Welcome to JTV news. Vizianagaram జిల్లా రేగిటి ఆముదాలవలస మండలం సంకిలి గ్రామం ఈ ఐ డి ప్యారి ఇండియా లిమిటెడ్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్ యూనియన్ CITU ఆధ్వర్యంలో కార్మికుల ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో నూతనంగా పద్నాలుగు మంది సభ్యులు ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా నూతన ప్రెసిడెంట్ మాట్లాడుతూ కార్మికుల కోసం కార్మికుల హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తామని అన్నారు. నూతనంగా ఎన్నికైన అభ్యర్థులు Simha Krishnarao president, V R C Naidu secretary, S Suresh treasury, M Rambabu vice president, M Venkataramana joint secretary, K V Ramana assistant treasury, I Ramesh, S Dali Naidu, L Sudhakar, V Jayanth, S Raminaidu, A Govind, P S H Varma, B Uma Maheswararao.
పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. వేతన ఒప్పందంకే పాటు పడదాం. వర్ధిల్లాలి జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఈఐడి ప్యారి వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి ఈఐడి ప్యారి వర్కర్స్ ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మిక హక్కులకే పోరాడదాం, కార్మిక హక్కులకే పోరాడదాం, కార్మిక హక్కులకే పోరాడదాం. ఫ్యాక్టరీని కాపాడుకుంటాం, ఈఐడి ఫ్యాక్టరీని కాపాడుకుంటాం, ఈఐడి ఫ్యాక్టరీని కాపాడుకుంటాం.
విజయనగరం జిల్లా రేగిడి ఆముదాలవలస మండలం ఈ I D Parry India limited sugars and ఇప్పుడు మనం వర్కర్స్ యూనియన్లో ఉన్నాం. దాన్ని బట్టి పోల్చి చూస్తుంటే ఈరోజు elaction జరగడం జరిగిందండి. ఆ ఎలక్షన్లో భాగంగా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగిన తర్వాత వాళ్ళ తాలూకా స్థితిగతులు ఎలా ఉంటాయి, వాళ్ళ కార్యాచరణ ఎలా ఉంటుందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు E I D Parry employees and workers union ఆధ్వర్యంలో ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లో కార్మికులందరూ కూడా చాలా క్రమశిక్షణగా వాళ్ళ నాయకత్వాన్ని కొత్త కమిటీని ఎన్నుకున్నారు. కొత్త కమిటీ పద్నాలుగు మందితో ఏర్పడింది. నూతన ప్రెసిడెంట్ కానీ, నూతన జనరల్ సెక్రటరీ కానీ, వైస్ ప్రెసిడెంట్, జాయింట్ సెక్రటరీ, ఈ విధంగా ఆఫీస్ బేరర్స్, జిల్లా కమిటీ సభ్యులు కూడా ఏర్పడ్డారు. ఈ కమిటీ రెండేళ్ల పాటు ఉంటుంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కార్మికుల సమస్యల మీద, కార్మికులకు వేతన ఒప్పందం ఉంది. ఈ వేతన ఒప్పందం మీద కార్మికుల అభిప్రాయం మేరకు భవిష్యత్తులో చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ని రూపొందించి యాజమాన్యానికి నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా కార్మికులు జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ఈ కమిటీ కృషి చేస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కార్మిక హక్కుల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఉన్నారు. మొన్న అసెంబ్లీలో ఇప్పటి వరకు ఎనిమిది గంటల చట్టం ఉంది. ఆ చట్టాన్ని మార్చి పదమూడు గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు చట్టంలో మార్పు తీసుకొస్తున్నారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా ఈ ఎంప్లాయీస్ కానీ, ఈ జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ కానీ దేశవ్యాప్తంగా కార్మికులు పని గంటలు తగ్గించాలని చెప్పేసి ఈరోజు సిఐటియు పోరాడుతూ ఉంది. లేబర్ కోడ్స్ తీసుకొస్తున్నారు. ఈరోజు ధరలు పెంచుతూ ఉన్నారు. ధరలు తగ్గట్టు జీతాలు లేవు. ఈరోజు పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, బియ్యం ధర పెరుగుతుంది, కార్మికుల జీతాలు మాత్రం పెరగడం లేదు. కాబట్టి గొర్రు తోట వ్యక్తులు అన్నట్టు ఈరోజు కార్మికుల జీ జీతాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు వైద్యం ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి, చదువు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని చెప్పేసి భవిష్యత్తులో చాప్టర్ ఆఫ్ డిమాండ్స్ని రూపొందించబోతున్నాం. దీంతో పాటు కార్మిక సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోరాడుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి కృషిలో భాగంగానే మంచి క్రమశిక్షణతో ఈ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ వారసత్వాన్ని కొనసాగించాలని చెప్పేసి భవిష్యత్తులో యాజమాన్యాలు కూడా కార్మికులకి అన్యాయం చేస్తే ఖచ్చితంగా సిఐటియు చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కమిటీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల హక్కుల రక్షణ కోసం, కార్మికుల అభివృద్ధి కోసం పనిచేస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
నూతనంగా ఎన్నికమైన ఈ కమిటీ మేనేజ్మెంట్ వారికి ఏ రకంగా ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగా యాజమాన్యం కార్మికుల సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలి. కార్మికులకి ఇబ్బంది పెట్టకుండా ఈరోజు కార్మికులు పనిచేస్తేనే ఉత్పత్తి జరుగుతుంది, ఉత్పత్తి జరిగితేనే యాజమాన్య లాభాలు వస్తాయి. కాబట్టి కార్మికులు పనిచేయాలంటే కార్మికుడి శక్తి ఉండాలి. కార్మిక శక్తి ఉండాలంటే కార్మికుడికి కుటుంబాన్ని పోషించుకునే విధంగా జీతాలు పెంచితే వాడు బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ కమిటీ, కొత్త కమిటీ ఏదైతే ఎన్నికయ్యిందో ఈ కమిటీ భవిష్యత్తులో కూర్చొని చర్చించి కొన్ని డిమాండ్స్ని రూపొందిస్తుంది. ఆ డిమాండ్స్ ఆధారంగా యాజమాన్యాన్ని నోటీస్ ఇస్తాం. ఖచ్చితంగా యాజమాన్యం కూడా ఆ నోటీసుల్ని అర్థం చేసుకుని కార్మికులు మేలు చేసే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి మేమైతే ప్రయత్నం చేస్తాం.
మీరు ఏ రకమైనటువంటి డిమాండ్స్ ఇవ్వాలనుకుంటున్నారండి?
అవన్నీ కొత్త కమిటీ కూర్చొని భవిష్యత్తులో చర్చించి రూపొందిస్తాం.
అదే ఎప్పుడు ఇవ్వాలనుకుంటున్నారు?
ఎంత టైం పడుతుంది?
ఖచ్చితంగా పది రోజుల్లో మా కమిటీ కూర్చుంటుంది. పది రోజుల్లో కూర్చున్న తర్వాత చర్చించి పది రోజుల తర్వాత చాప్టర్ ఆఫ్ డిమాండ్స్ని ఇస్తాం.
ఎన్నికైన మీరు ప్రెసిడెంట్గా నూతనంగా ఎన్నికయ్యారు కాబట్టి మీకు ఎన్నుకోబడ్డ మీరు ఏ రకమైన స్పందనతో మీరు కమిటీని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
కార్మికుల హక్కుల కోసం ప్రతి క్షణము పనిచేస్తూ కార్మికుల కోసం ఏ విధమైన కష్టమైన నష్టమైన ముందుకు సాగుతూ మా కార్మికుల శక్తి నిరూపించుకుని సిఐటి నిబంధనల ప్రకారము ఖచ్చితంగా మా విజయం సాధించుకుంటాం.
అంటే విజయం సాధిస్తారంటే ఏ రకమైన విజయం మీరు సాధిస్తారు?
ఏ విధమైన విధులైనా సరే మా యొక్క హక్కులు ఖచ్చితంగా మా హక్కులకి ఎటువంటి భంగం కలగకుండా మేనేజ్మెంట్ విషయంలో చొరవ తీసుకొని మా సిఐటి నిబంధనల ప్రకారం ముందుకు సాగి కార్ ప్రతి ఒక్క విషయాన్ని కార్మికులకి తెలియజేసి మా మాట్లాడి ముందుకు సాగుతాం.
ఇంతవరకు నాలుగు కమిటీలు మారాయని చెప్పారు. ఆ కమిటీలు మారిగా పనిచేస్తారా లేకపోతే ఎంతకన్నా ఏమైనా నూతనంగా మీరు తెప్పిస్తారా?
ఇప్పుడు పాత కమిటీ ఏది చేసింది అనేది పక్కన పెడితే నూతనంగా మేము ఎన్నుకున్నాం కాబట్టి మా మీద ఉన్న నమ్మకాన్ని కార్మికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతాం.
మీ డిమాండ్ షాప్స్ ఏంటండి?
మా గౌరవ అధ్యక్షులు చెప్పినట్టు కొత్త కమిటీ ఎన్నికైంది కాబట్టి పది రోజుల్లో మేము కమిటీ వేసుకొని దీన్ని ముందుకు సాగించి దాన్ని తెలియజేస్తున్న తర్వాత
ఈఏడి ప్యారి ఇండియా లిమిటెడ్ షుగర్ ఫ్యాక్టరీలో షుగర్ చాలా తక్కువగా ఉంది, కేసు తక్కువగా ఉండడం వలన మేనేజ్మెంట్ వారు తీసేస్తారని పర్యాయాలు చాలా బయట ఉన్నాయి. దానిపైన మీ స్పందన ఏమిటి?
ప్రస్తుతం అయితే అటువంటి అపోహ అయితే లేదు. ఇది ఒట్టి అపోహ. ఇంతవరకు దాని దానికోసం క్లారిటీ అయితే లేదు. దానికి భవిష్యత్తులో ఏమైనా ఉంటే మేము తెలుసుకొని ముందుకు సాగుతాం.
కార్మికుల పట్ల మీరు ఐక్యతగా అన్నింటినీ చెప్తారా మీరు?
తప్పకుండా మా విజయం సాధించుకోవడం కోసం కార్మికుల కోసం దేనికైనా మేము పనిచేయడానికి మా కమిటీ నిబంధనలు ముందుకు సాగుతాం.
ఈఐడి ప్యారీ ఇండియా లిమిటెడ్ సంఖ్యలో ప్రజెంట్ మీకు elaction జరుగుతుంది. ఈ elaction జరగడం పట్ల మీపై స్పందన ఏమిటి?
ప్రత్యేకించి దీని మీద స్పందన అంటే మేము రెండు వేల పద్నాలుగులో మా యూనియన్ కొలబరేషన్ చేసాం. ఇప్పటికీ మా యూనియన్ స్థాపించిన తర్వాత ఎన్నో సమస్యలు పరిష్కరించాం. దీంతోపాటు ప్రతి రెండు సంవత్సరాలకి ఈ జనరల్ బాడీ elaction అనేది సిఐటి తరఫున మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ రెండు సంవత్సరాలు అనేది కాలపరిమితి. ఈ కాలపరిమితికి అనుకూలంగా అందు కట్టుబడి ఈరోజు మేము ఒక కొత్త బాడీని ఎన్నుకోవడానికి మేమందరం సజావుగా ముందుకు వచ్చాం.
ఈ బాడీలో ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు? ఇందులో ఈ సభ్యత్వంలో ఉన్నటువంటి సభ్యులు ఎంతమంది?
మొత్తం ఈరోజు గెలుపోవటం కాదు కానీ ఎలక్షన్లో ముందర అభ్యర్థులు ఎంతమంది, పద్దెనిమిది మంది వచ్చారండి. ఈ పద్దెనిమిది మందిలో పద్నాలుగు మందే బాడీలు ఉంటారు, మిగతా వాళ్ళందరూ డిస్క్వాలిఫై అవుతారండి.
ఇందులో మీకు ప్రధానంగా ఎంతమంది మెయిన్ ఆఫీస్ బేర్లు ఎంతమంది ఉంటారు? కమిటీ సభ్యులు ఎంతమంది ఉంటారు?
ఆఫీస్ బేరర్లు ఆరుగురు ఉంటారండి. మిగతా మిగతా సభ్యులందరూ కమిటీ సభ్యులు కొనసాగుతారు. ఏదైనా ఆఫీస్ బేరర్లు అనేది వీళ్ళ కీలక పాత్ర. వీళ్ళు మా వర్కర్ తరఫున మెయిన్ పోరాటం ఆఫీస్ బేరర్లు ఉంటారు. వీళ్ళ వెనకన కమిటీ ఉంటారు. కమిటీ వెనకన టోటల్ యూనియన్ అందరూ నూట డెబ్బై మంది ఉంటారండి.
మేనేజ్మెంట్ వారు మీకు సకాలంగా అన్ని అందిస్తున్నారా?
మేనేజ్మెంట్ అంటే ఎప్పుడు మేనేజ్మెంట్ ఇప్పుడు వచ్చేసి ఏ విషయంలోనా వేలెత్తి చూపించలేదు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కానీ అది మా బయట చెప్పడానికి లేదు. అవి ఇంటర్నల్ సమస్యలు కానీ మేము బయట చెప్పడానికి లేదండి. బాగుంది.
మీ ఈడీ ప్యారి ఇండియా లిమిటెడ్ చక్కెర కర్మాగారం మూసేస్తారని బయట ఊహాగానాలు ఉన్నాయి, దానిపై మీ స్పందన ఏమిటి?
ఇది ఒక అపోహ అండి. దీన్ని మేము ఒక ఒక పరిశ్రమలో కార్మికులుగా నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నూట డెబ్బై కుటుంబాలు ఆధారపడడం కాదండి, కొన్ని వేల కుటుంబాలు, కొన్ని లక్షల రైతు కుటుంబాలు ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడ్డాయి. అలాంటి ద్రోహం మా చక్కెర షుగర్ ఫ్యాక్టరీ చేయదని మేము ఆశిస్తూ మా బతుకులందరి ముందుకు సాగనంపుతారని, దీని మీద నమ్ముకున్న అందరికీ నమ్మకం కలిగిస్తారని షుగర్ ఫ్యాక్టరీ మీద భరోసిస్తున్నాం.
వేరే మేనేజ్మెంట్ వారు మీకు కొనుక్కొని మేనేజ్మెంట్ వారు మారిపోతారు అంటున్నారు, దానిపై మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు?
అది మనకి తెలియనండి. అది మేనేజ్మెంట్ బిజినెస్ స్ట్రాటజీ వారు ఎలాగుంటారో. ఒకప్పుడు జీఎంఆర్ ఉండేది, వరలక్ష్మి ఉండేది. బిజినెస్ స్ట్రాటజీ కాదండి. అక్కడ ఒక వర్కర్కి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంటుందో లేదో ఆలోచించాలండి.
ఎవరు వస్తారండి?
యాజమాన్యం మారితే మాకేంటి, మాకు అక్కడ పని ఉంటుందో లేదో అది కావాలి. కానీ
అన్ని రకాలుగా మీకు మేనేజ్మెంట్ వారు చూసుకొని మీకు అన్ని రకాల సదుపాయాలు అయితే కల్పిస్తున్నారా?
చదివిస్తాం, మాకు వెల్ఫేర్ అనేది బాగా కల్పిస్తున్నారండి. టైంకి శాలరీస్ అనేది కానీ, మాకు వ్యక్తిగతంగా క్యాంటీన్ అనేమి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ అనేమి, పిల్లలు టెన్త్ వరకు పిల్లలు కొంత కొన్ని స్కూల్ ఎడ్యుకేషన్ అనేమి, మాకు ప్రాథమికంగా వెల్ఫేర్ అనేది మేనేజ్మెంట్ బాగానే చూసుకుంటుంది.
అని
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మీ యొక్క స్పందన ఏమిటి?
ఈరోజు elaction మాత్రం సజావు జరిగింది. ఎటువంటి గొడవలు లేకుండా బాగానే జరిగినాయి. గత ముందు ముందు యూనియన్ అంతా
మైక్
ముందు యూనియన్ అంతా బాగా కృషి చేసింది. సకాలంలో మాకు రావాల్సినవన్నీ తెచ్చిపెట్టింది. తర్వాత ఈ కొత్త టీంని ఈరోజు అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి మేము టీంలు మార్చుకుందాం అనుకున్నాము. దాని దాని ప్రకారంగా ఈరోజు కొత్తగా కొత్తగా కమిటీని ఏర్పరచడం జరిగింది. జరిగినప్పుడు ఆల్రెడీ కౌంటింగ్ జరుగుతుంది. అది జరిగిన తర్వాత మీకు ఇంటిమేషన్ ఇస్తాం.
పాత కమిటీ తీరును ఏమైనా ఇబ్బంది వల్ల మారుస్తున్నారా, లేకపోతే మీకు ఇది ప్రతి సంవత్సరం ఉండే ఆనవాయితీ?
అదే లేదండి, ప్రతి అంటే కొత్త కొత్త అంటే పాత వాళ్ళు వెళ్ళిపోతుంటారు, కొంతమంది రిటైర్ అయిపోయిన ఉంటారు, కొంతమంది యూత్ వస్తారు. కాబట్టి ఆ యూత్ని కూడా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేము టీంని మార్చుకోవడానికి అని నిర్ణయించుకున్నాం. ఫస్ట్
మేనేజ్మెంట్ వారు మీకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారా?
మేనేజ్మెంట్ వారు ప్రస్తుతానికి అందరూ అంతా బాగానే ఉన్నది. ఇప్పుడు కొంత అంటే చెరుకు ఒకటి ఇబ్బంది ఇవ్వడం వల్ల వాళ్ళు కొద్దిగా మాకు కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అంటే మళ్ళీ తర్వాత ఇప్పుడు రానున్న రోజుల్లో చెరుకు రే షుగర్ రేట్ ఒకటి బాగుంది కాబట్టి ఇంకా ఇంప్రూవ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
మేనేజ్మెంట్ వారు మీకు సకాలంగా జీతం అలాంటి అలవెన్స్ అన్ని రకంగా మీకు అందిస్తున్నారా?
జీతం విషయంలో మాత్రం ఫస్ట్ తారీఖు కంపల్సరీ పడిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు జీతాల విషయంలో మాత్రం. అలాగే ఓటీల విషయంలో మరి తర్వాత ఇన్సెంటివ్ విషయంలో అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఓకే.
జేడీ ప్యారీ ఇండియా లిమిటెడ్లో ఇప్పుడు మీకు elaction జరుగుతున్నాయండి.
జరుగుతున్నాయి,
ఈ elaction జరిగే రీతిలో ఏ రీతిగా జరుగుతుంది, దీనిపై మీ స్పందన ఏమిటి?
బాగానే జరుగుతుంది, బాగానే జరుగుతుంది. ఎలక్షన్లు అయితే బ్రహ్మాండంగా డీసెన్స్గా అన్నీ సక్రంగా బాగా జరుగుతున్నాయి.
ఏమైనా ఇబ్బంది పరకంగా మీకు ఉందా, లేకపోతే కమిటీ మార్చడానికి గల ఉద్దేశం ఏమిటి? మీరు
ఏమి లేదు, ఇది మనకి గత ముందు కాడించి కూడా మనకు రెండు సంవత్సరాలకు ఒకసారి మనం బాడీ మార్చవలసింది, అది కంపల్సరీ. ఎంత బాగా చేసినా బాగా చేయకపోయినా కంపల్సరీ బాడీ మార్చవలసిందే కాబట్టి ఆ ఫార్మాలిటీ ప్రకారంగా ఇప్పుడు కూడా బాడీ మార్చాం.
పాత ఉన్న కమిటీ సభ్యులు ఏమైనా ఇబ్బందిగా ఏమైనా వ్యవహరించారా, లేకపోతే మీకు అన్ని రకాలుగా సహకరించారా?
మా మీడియా మా తమ్ముడు లేదు, బాడీ అయితే పాత బాడీ అయితే ఎప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, అలాగనే ఎవరిని ఇచ్చేయలేదు. అంటే మనకి ఫార్మాలిటీ ప్రకారంగా రెండు సంవత్సరాలకు ఒకసారి మార్చాలి కాబట్టి కంపల్సరీ బాడీ మార్చవలసి వచ్చింది. అది మా నిబంధన. అది మా యూనియన్ ప్రకారంగా రెండు సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ బాడీ మార్చవలసింది అంతే. ఎంత బాగా చేసినా ఒకవేళ చెయ్యకపోయినా కంపల్సరీ మాడవలసింది. ఇప్పుడున్న బాడీ అయితే పాత బాడీ అయితే ఎప్పుడు కూడా ఏ తప్పు చేయలేదు. అండ్ రెండు సంవత్సరాల టైం కాలయాపన అయిపోయింది కాబట్టి బాడీ మార్చవలసి వచ్చింది.
మేనేజ్మెంట్ వారు మీకు సక్రమంగా చూసుకుంటారు, అన్ని విధాలుగా బాగా అందిస్తున్నారా?
మేనేజ్మెంట్ వారిది అంటే ఎటువంటి తప్పు అయితే లేదు. మేనేజ్మెంట్ వారు ఎప్పుడు మాకు ఎప్పుడు సహకరించేనే ఉన్నారు, ఇప్పుడు కూడా ఇంకా సహకరిస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా మేనేజ్మెంట్ వారు మేము కూడా కలిసి వెళ్తామని మేము కోరుకుంటున్నాం. ఇంకా
అన్ని విధాలుగా మీకు బోనస్ విషయంలో కొంత ఇబ్బంది పెడుతున్నారు, శాలరీ విషయంలో కూడా ఇబ్బంది పెడుతున్నారని చాలా ఆరోపణలు మేనేజ్మెంట్ వారిపై వచ్చాయి. దానిపై మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు?
లేదు, అవన్నీ చిన్న చిన్నవి ఉంటే ఉండొచ్చు కానీ అలాంటివి అయితే ఎప్పుడు కూడా అలాంటివి అయితే ఏమీ లేవండి.
గొడవ పెట్ట.
ఎప్పుడు కూడా మాకు మేనేజ్మెంట్ మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని కానీ, అలాగని మా యూనియన్ తరపున మేనేజ్మెంట్ని ఇబ్బంది పెట్టిందని కానీ అలాంటివి అయితే లేవు. ఎప్పుడు కూడా మేనేజ్మెంట్ మా యూనియన్ మా సిఐటి యూనియన్ కూడా కలిపి ఎప్పుడు కూడా సానుకూలంగా ముందుకెళ్ళాం. అది.